श्री श्री गुरुसार्वभौमा बहुपारा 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 thank you ఆలమందలతో మందలతో అలసిన పగటి నిద్రయ లేక కపట నిద్రయ ఏది ఏమైనాను కార్యార్థిని వచ్చినప్పుడు వేచి ఉండక తప్పదు కదా పశుపాలకుని పాదముల చెంత ఆ శిరోభాగమును ఉన్న ఉన్నతాసనమే మాకు సముచితమైన స్థానము न मन तरम पब मंगल Oh சர்ம பற்று பார்த்தலும் உயரும் எடுப்பா போது அரவிந்தா குஜவே தாரும் அங்க காந்தகுடும்

काल गुल गुल कंग पी कम Oh, uh, oh, uh, oh. Uh.

ا او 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 ము గుర్తెరే గిరాగా ఇతడు కృష్ణునకు కబ్బడికే క శరీరమా దానవై మీ ఎల దానవమానము చూపుటెట్లు నాపై నెలూడు తడుబాదు

నేను ముందుగా తన్ను దర్శింపవచ్చు తిని కదా దానిని బట్టి ఇప్పుడు ఇతడు నన్ను అవమానించిన చోలోకులు పక్షపాతీయను తన్ను గర్హింతురని సందేహం అందకపోడు కానిమ్ము సకలమును ఇప్పుడే తేలగలదు

Yeah. గురు సార్వ గోములా బావా ఎప్పుడు వచ్చి తివి నే వచ్చ చాల బావా ఓహో అటులనా సూపొలే తడు అర్జునుని సంభావించు రీతి ఒక విధముగును నన్ను గౌరవించు వారి మరి యొక్క తరంగును కనపడుచున్నదే లోకాచారము గౌలనే వచ్చిన పనిని తెలిపారు బావా

ఎతడేదో కుయుక్తి పన్నినను కొంత సాయము చేయక తీరినదే కాదు కానిము నాకంతియే చారును బావా బావా నీ ఎట్లా వచ్చినట్లే కానిము ధనంజయా నీ అభిప్రాయమే బావా సకల ధర్మస్వరూపుండు బాగుంది నీకు గురుడు చెప్పవలసింది ఏమున్నది బావా బావా నీ ఆవశ్యక్తిని పాటుపడి అర్జునని కింద భాగము కల్పించుట ఏగాక కోరుకునుటలో కూడా ముందు అతనికి అవకాశం అవకాశమిచ్చియు బావా ధనంజయా నీ అభిప్రాయమే అడుగుతున్నావు ఇంతకంటే ఎవరి అభిప్రాయమైన ఎట్లుండడని శ్రీ అధ్యనా అట్లా కాదు నీవు అదులో తగ్గుతమే కూడా బావా ఈ కని సేవకుడు బంధులను ఆ అగ్రజుని చెప్పు చేతల కొలదా అడగకే మనకు తోచినట్లు భాగం కోరి కొమ్మనా ఏదో ఒక విధము పోవు తెరంగుని గై కొన్ని నచ్చని ధర్మదిరిగినచ్చనియడలా వాసుదేవుడు బంధువుడయ్యూ మమ్మ వంచే అని అనినా అనవచ్చును మమ్మాటికి నీ తమ్మునికి చెప్పే చేసి తినని గతం బిచ్చుటకు అవకాశం ఇచ్చుకున్నటకై ఇట్లు చేయవలసి వచ్చినది ఇట్లు ఇప్పుడు ప్రకృతం విచారించుకున్నాను

సేననంతయు అర్జునులకి ఎదలచి ఈ పన్నిక పన్నినాడు ఎంత వెర్రివాడైనా ఇప్పట్టున తన్ను కోరుకును నాయుతము అని సేట కాంచి గరుడా సేవా ఇతని జేయు పక్రుత యుత్తార్తికే యడనగు ఇట్టి వాడి

யாமுகமா அலிக முக முக பட்ல ஊரக